ఆంధ్ర, తెలంగాణ 4 రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఏదైనా తప్పు జరిగినా కూడా ఈగలు కొడతాయి. అమ్మవారు నాగమ్మ కూడా వెళ్తూ ఉంటుంది. ఏదైనా తప్పు జరిగినా కూడా, జరగకుండా కూడా తిరుగుతూ ఉంటుంది నాగమ్మ. 15 ఫీట్ల నాగమ్మ ఉంటుంది. అది మీకు ఎప్పుడన్నా వీడియో పంపిస్తాను నేను, నా దగ్గర ఉన్నది వీడియో అందరికి పంపించేటట్టు లేదు అది. కాబట్టి మీరు వచ్చారు కాబట్టి మీకు పంపిస్తాం.
తప్పకుండా.
Thanks.
ఈ ఆలయంలో దర్శించుకున్న వాళ్ళు ఎవరైనా కూడా అద్భుతాలు ఏమైనా జరిగాయా వాళ్ళ మొక్కుబడి చెల్లించుకున్న తర్వాత?
పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు కళ్యాణాలు కాని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు, అధిక కష్టములు ఒక కోరిక ప్రత్యేకంగా నెరవేరుతుందని మా నమ్మకము. మాకు చెప్పేటువంటి వాళ్ళు కూడా భక్తులు మాకు కూడా మా కోరిక నెరవేరిందని చెప్పేటువంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇది ప్రతి 4 రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా ఇదే విధంగా మాకు చెప్తూ ఉన్నారు. మా కోరిక అయితే ఒక కోరిక నెరవేరుతుందని అయితే భక్తులు అయితే చెప్తా ఉన్నారు. ఇదైతే వాళ్ళకైతే కోరిక నెరవేరింది.
ఏ మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి? ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు ఏం జరుగుతాయి?
మహాశివరాత్రికి జాతర జరుగుతుంది. ఆయన వెలిసిన రోజు కాబట్టి శివరాత్రి అంటే శివాలయంలో జరగాలి. ఆయన వెలిసిన రోజు కాబట్టి ఆ రోజు కూడా ఇక్కడ జాతర జరుగుతుంది, ఉత్సవాలు జరుగుతాయి. 3 రోజులు జాతర ఉంటుంది. అప్పటి నుంచి అయితే వర్షాలు పడేదాకా జనం ఎక్కువ ఉంటారు. ఇప్పుడు జనం తక్కువ ఉంటారు.